హలో అండి, welcome to our channel Rutivika home vlogs. నేను మీ లీలా. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే నిన్న లక్షవారం రోజు తీసిన వీడియో అండి. ఆ రోజు కొంచెం లేవడం లేట్ అయింది, ఇంకా పనులన్నీ లేట్ అయిపోయాయి. మా పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను ఇల్లంతా క్లీన్ చేసుకొని స్నానం చేసుకొని వచ్చేసానండి. ఇంకా మొత్తం డీటెయిల్డ్గా అయితే వీడియో తీయలేదండి, అసలు కుదరలేదు. దీపారాధన చేయడానికి కూడా చాలా లేట్ అయిపోతుందిలే అని చెప్పి నేను ఇంకా ప్రాపర్గా వీడియో అయితే తీయలేదు. అసలు ఈ మధ్య లాంగ్ వీడియో సరిగ్గా పోస్ట్ చేయట్లేదు కదా, అందుకని చెప్పి ఈ చిన్న వీడియో అయితే తీస్తున్నానండి. మార్నింగ్ త్వరగా పని అయిపోవాలన్నా, పూజ త్వరగా కంప్లీట్ అయిపోవాలన్నా కానీ ముందు రోజే అన్నీ ప్రిపేర్డ్గా పెట్టుకుంటేనే అవుతుందండి, లేదంటే అవ్వదు. ఎందుకంటే పిల్లలు ఉన్నంతసేపు అన్నీ లాగి పడేస్తూ ఉంటారు. ఇల్లంతా మాప్ పెట్టుకున్నా కానీ మళ్ళీ చిరాగ్గా చేసేస్తారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత క్లీన్ చేసుకుంటాను. ముందుగా క్లీన్ చేసినా చేసినట్లు ఉండదు, లేదు అంటే వాళ్ళు వెళ్ళక ముందు లేవకముందే దీపారాధన చేసేసుకోవాలి. ఇంకా అలా అయితేనే కొంచెం బాగుంటుంది. వాళ్ళు లేచిన తర్వాత చేయాలంటే చాలా చిరాకుగా ఉంటుంది, అరిపిస్తూ ఉంటారనమాట. ఇంకా వాళ్ళ వెనకాల అరుస్తూ ఉండాలి నేను. ఇంక ఈరోజు దీపారాధన కూడా సింపుల్గా చేస్తానండి. ఇంకా ఆ సామాన్లన్నీ కూడా క్లీన్ చేయాలి, ఇంకా అన్నిటితో అవ్వదులే లేట్ అయిపోతుందిలే అని చెప్పి ముందుగానే చేస్తాను. పది దాటిన తర్వాత ఇంకా దీపారాధన చేయలే చేయాలనిపించదు, పది లోపే చేయాలనిపిస్తుంది. ఇంకా మళ్ళీ లంచ్కి లేట్ అవుతుందని ఆల్రెడీ చారును రైసు పొయ్యి మీద పెట్టేసి దీపారాధన చేసుకుంటూ వాటిని చూసుకుంటున్నాను. ఇంకా అన్నీ అయిన తర్వాత టిఫిన్ చేసేసి, ఇంకా ఇంట్లో కాయగూరలు అయితే ఏమీ లేవండి, జస్ట్ బంగాళదుంప ఉంటే మా అబ్బాయి వరకు లంచ్ వరకు అలా ప్రిపేర్ చేస్తాను. అసలు ఈరోజు వీడియో అయితే ప్రాపర్గా ఏది షూట్ చేయలేదండి, కానీ లాంగ్ వీడియో తీయాలి అని గట్టిగా అనుకున్నాను. అందుకని వీలైనంత వరకు కొంచెం కొంచెం షూట్ చేశాను. ఇంకా మా అబ్బాయికి లంచ్ ఇచ్చేసిన తర్వాత మా పాపని తీసుకొచ్చేసాను. ఇంకా మేడం గారు వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకొని పిలకలన్నీ పీకేసి పక్కన పడేసి ఇంకా డ్రాయింగ్ మొదలు పెట్టిందండి. ఇది ఎప్పుడు అవుతుందో కూడా తెలియదు, ఎంతసేపు వేసిందో తెలీదు. అన్నం తినడానికి చాలా విసిగిచ్చింది. ఇంకా మా పాప ఇక్కడ ఏం డ్రాయింగ్ వేస్తుందో మీకన్నా కొంచెం అర్థమైతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే ఏమీ అర్థం కాలేదు. అన్ని రంగులు కలిపి మిక్సీ కొట్టినట్టు కొట్టి మిక్స్డ్ కలర్ వేస్తుంది అనమాట. ఏదో ఒకటిలే వేసుకోవటానికి ఉంటుందిలే, వాళ్ళ అన్నయ్య తెచ్చుకుంటే వాడిని రుబాబ్ చేసి వాడిని దబాయించి వాడి దగ్గర లాక్కుని వేసుకుంటుంది అనమాట. దాచేసింది వాడికి ఇవ్వకుండా. సరేలే ఏదో ఒక పెయింటింగ్ వేసుకుంటుంది ఆడుకుంటుందిలే అని చెప్పి నేను నా పనులు నేను స్టార్ట్ చేశాను. ఇంకా అవి పక్కన పడేసి ఇంకా అన్ని మధ్యలో విసిగించడానికి వచ్చిందనమాట. ఏ పని చేసినా మధ్యలో ఉంటుంది. అది వీడియో పెట్టుకున్నానంటే ఇంకా వీడియోలో పడాలని చెప్పి మీ మధ్యలో కావాలనే వస్తుంది. నేను ఇంకా బట్టలు మడతేసుకుంటుంటే మధ్యలో అటు ఇటు తిరిగి అదొక్కతే పడుతుంది, నేను వీడియోలో పడట్లేదని మళ్ళీ తిరిగి నాకే చెప్తుంది అనమాట. అలా చేస్తుంది మా పాప. ఓకేనండి, ఇదంతా ఎప్పుడు ఉండే పంచాయతీయే మాకు.
ఇదంతా డైలీ జరిగేదే. ఇంకా విషయానికి వస్తే దీపావళి అయితే దగ్గరకు వచ్చేస్తుంది కదండి. ఇంతకీ సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటున్నారు? లక్ష్మీ పూజ, బాంబులు ఇవన్నీ కూడా చాలా గ్రాండ్గా చేసుకుంటున్నారా? చేసుకుంటే మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ప్రిపరేషన్స్ అన్నీ ఎలా ఉన్నాయో. మాకైతే సింపుల్గానే ఉంటుంది every year. Already last year మా దీపావళి సెలబ్రేషన్స్ అన్నీ కూడా నేను లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. అప్పటికున్న సబ్స్క్రైబర్స్కి బాగానే చూశారు, పర్లేదు. ఒక్కొక్కసారి ఇప్పుడు కూడా ఆ వీడియోకి వ్యూస్ వస్తూ ఉంటాయి అన్నమాట. అప్పుడు మా పాప ఇంకా కొంచెం చిన్నది, గుండుతో ఉంటుంది అనమాట ఆ వీడియోస్లో. అసలైతే చాలా బాగా ఎంజాయ్ చేసింది లాస్ట్ ఇయర్ దీపావళికి. కానీ మరి ఈ సంవత్సరం ఎలా ఉంటుందో చూడాలి. అప్పుడైతే పట్టుకోగలిగే వాళ్ళం, ఇప్పుడు ఇంక మనం పట్టుకోలేమన్నమాట, పరిగెడతా ఉంటుంది. ఆల్రెడీ దీపావళి రాకముందే మా అమ్మకి ఆర్డర్ ఇచ్చిందనమాట, గన్నులు తెమ్మని, బాంబులు తెమ్మని. మా అమ్మ తీసుకురావటం, వీళ్ళు గన్నులు విరిపేసి ముక్కలు చేయటం, బాంబులు పేల్చటం అన్నీ చేస్తారు. ఆల్రెడీ ఒక రౌండ్ దీపావళి మా ఇంట్లో అయిపోయింది. ఇంక ఇదంతా పక్కన పెడితే ఈరోజు ఇది లక్షవారం రోజు వీడియో అని చెప్పాను కదా, ఇదైతే శుక్రవారం రోజు వీడియో అండి. ఇంకా ముందు ఉన్నవన్నీ పండగలే కదా. నేను శనివారం శనివారం వెంకటేశ్వర స్వామికి పిండి దీపం కూడా పెట్టుకుంటాను కదా. సో వరిపిండి అయితే అయిపోయిందండి. ఇంకా నేను ఇక్కడ బియ్యం కడిగి పెట్టేసుకొని నీట్గా ఆరబెట్టి వరిపిండి అయితే తయారు చేసుకుంటున్నాను. ఈ బియ్య పిండి అయిపోయి చాలా రోజులు అయిందండి, కానీ రోజుకు రోజు నేనే బద్దకిచ్చేస్తున్నాను. ఈ మధ్య శనివారం రోజు కూడా నార్మల్గానే దీపారాధన చేసేసుకుంటున్నాను, పిండి దీపారాధన చేయట్లేదు. ఇంకా రోజు అలాగే అవుతుందిలే, ఇంట్లో పనులతోనే సరిపోతుంది అని చెప్పి ఇంక ఈరోజు కొంచెం ఓపికగా పని అడ్జస్ట్ చేసుకొని ఇదైతే తీసానండి. వీడియో షూట్ చేయడానికి సరిగ్గా అవ్వలేదు, కానీ ఓన్లీ బియ్యం నానబెట్టడం ఇవన్నీ కూడా కొన్ని కొన్ని తీసాను. ఇంకా నేనైతే పిండి దీపాలు ఎలా చేయాలి ఏంటి అనేది బియ్యం నానబెట్టిన నుంచి మొత్తం ప్రాపర్గా ఒక వీడియో షూట్ చేసి తీద్దామని అయితే అనుకున్నాను. కానీ ఇంకా అలా అవ్వట్లేదు. సరేలే ఇంకెలాగో ఈరోజు చేస్తున్నాను కదా అని చెప్పి ఈ వీడియోలో యాడ్ చేద్దామని కొంచెం అయితే వీడియో తీసాను. ఈ బియ్య పిండి నేనైతే ఎలా తయారు చేసుకుంటానో త్వరగా చెప్తాను, ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ అయితే నేను స్టోర్ బియ్యం బాగా కడిగి పెట్టుకుంటాను. ఎక్కువ సార్లు కడగాలండి, లేదంటే బాగా డస్ట్ అవి ఇవి ఉంటాయి కదా. నీట్గా కడిగేసేసుకొని కాసేపు నానబెట్టి ఆ తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో ఆరపోసుకోవాలి. ఇంకా అలా ఆరిన బియ్యాన్ని మిక్సీ పట్టేసుకొని పళ్ళెంలో కానీ ఎందులో వెడల్పుగా ఉన్న దాంట్లో వేసుకోవాలండి. వీలైతే ఎండలో పెట్టుకొని పిండి బాగా ఆరితే మంచిది. ఇంకా అలా ఆరిన పిండిని మనం జల్లెడ పట్టేసుకుంటే నీట్గా ఉంటుంది. పిండి కనుక ఆరకుండా మనం లోపల దాచిపెట్టుకున్నామా శుభ్రంగా బూజు పట్టేస్తుందండి. ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు అలాగే చేశాను. పిండి పట్టించి శుభ్రంగా క్యాన్లో పెట్టి పైన పెట్టాను. ఇంకా లోనంతా బాగా బూజు పట్టిందనమాట. అప్పుడు తెలిసింది దీన్ని బాగా ఎండబెట్టుకోవాలని. సో ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, బాగా ఆరబెట్టి జల్లించుకొని అప్పుడైతే స్టోర్ చేసుకోండి. ఇంకా ముందు ముందు వచ్చేవన్నీ పండుగలే కదా, ఎక్కువ కావాలని చెప్పి నేను ఎక్కువగా చేసుకున్నాను. చాలామంది బయట దొరికే పిండి తెచ్చి పూజకైతే వాడతారండి. అసలు అలా చేయకూడదు. వాళ్ళు ఏమీ కడగకుండానే నార్మల్గానే మరపట్టిచ్చేస్తారు. అలాంటి పిండి పనికిరాదండి. మనం నీట్గా కడుక్కొని ఇలా తడి పిండితో చేసుకుంటేనే మంచిది. నేనైతే ఎప్పుడు బయట తెచ్చుకోలేదు, ఇంట్లోనే చేసుకుంటాను. ఇంకా పిండి దీపం ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను వీలైతే. ఇప్పటికైతే ఈ వీడియో ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో అయితే మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్.